నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రెడ్డి లేనిదే రాజ్యం లేదు. ఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నా రెడ్డి సామాజిక వర్గం ప్రధాన భూమిక. కేంద్ర హోంమంత్రి బండి సంజయ్ తెలంగాణలో మార్వాడీలకు మద్దతు తెలిపారు. పుల్కల్ మండలం సింగూర్ కుడికాల్వ గండిపడింది. వెంటనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అక్కడికి చేరుకొని పరిశీలన. వచ్చే నెల నుంచి బ్యాగుల్లో రేషన్ బియ్యం. తెలంగాణ ప్రభుత్వం శనివారం కీలక నిర్ణయం. ప్రజలకు భారీ వర్షాలు పడటం వలన ప్రజలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని ఎస్పీ హెచ్చరికలు. చిన్మయ్ మిషన్ ఆధ్వర్యంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు. మార్వాడి గో బ్యాక్ ప్రస్తుతం తెలంగాణలో ట్రెండింగ్లో ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా మార్వాడీలే వ్యాపారాలు చేసుకుంటున్నారని, స్థానికుల జీవనోపాధిని దెబ్బతీస్తున్నారని ఆరోపిస్తూ నిరసనలు చేపట్టారు. ఇక మార్వాడీలపై వ్యతిరేకత ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ తాజాగా ఈ వివాదం తీవ్రమైంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో మార్వాడీల వ్యాపార ఆధిపత్యం కొంత వివాదాస్పదంగా మారింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ చోట్ల మార్వాడీలే ఉంటున్నారని, తెలంగాణ ప్రజలకు వ్యాపారాలకు అవకాశం లేకుండా చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే మార్వాడి వ్యాపారులు తమ వస్తువులను తక్కువ ధరలకు అమ్మటం వలన స్థానిక వ్యాపారులకు గిరాకీ తగ్గుతోందని ఆరోపిస్తున్నారు. అంతేకాదు, వాచ్మెన్ దగ్గర నుంచి సర్వెంట్ల వరకు తమ వాళ్ళకి మాత్రమే వాచ్మెన్ దగ్గర నుంచి సర్వెంట్ల వరకు తమ వాళ్ళకి మాత్రమే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంటారే తప్ప స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వరని మరో ఆరోపణ వీరిపై వినిపిస్తుంది. ఇది ఇలాగే కొనసాగితే తమ మనుగడ కష్టమని ఆవేదన వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ క్రమంలో సికింద్రాబాద్లో ఓ యువకుడిపై పార్కింగ్ విషయంలో మార్వాడీలు దాడి చేశారు. ఆ తర్వాత గోరటి రమేష్ మార్వాడీలను విమర్శిస్తూ రాసిన పాట పాడటంతో నెట్టింట అది వైరల్గా మారింది. దీంతో మార్వాడీలపై వ్యతిరేకత మళ్లీ తెరపైకొచ్చింది. మార్వాడి గో బ్యాక్ వంటి నినాదాలు సోషల్ మీడియాలో వినిపించాయి. అయితే తాజాగా తెలంగాణలో మార్వాడీల వ్యతిరేక ఉద్యమానికి రాజకీయ రంగు కూడా పులుముకున్నట్లుగా కనిపిస్తుంది. బీజేపీ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎమ్మెల్యే రాజాసింగ్ మార్వాడీలకు మద్దతుగా నిలిచారు.
మార్వాడీలను లక్ష్యంగా చేయటం కంటే అక్రమ బంగ్లాదేశీలు, రోహింగ్యాలపై దృష్టి పెట్టాలని, ప్రతి భారతీయుడికి దేశంలో ఎక్కడైనా వ్యాపారం చేసే రాజ్యాంగబద్ధమైన హక్కు ఉందని బీజేపీ నేతలు అంటున్నారు. అలాగే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సైతం మార్వాడీలకు మద్దతుగా వారంతా మనలో ఒకరని, అలాంటి వారిని వెళ్లగొట్టే హక్కు ఎవరికీ లేదని ఆయన స్పష్టం చేశారు. బీఆర్ఎస్ మాత్రం ఈ వివాదంపై ఇప్పటి వరకు స్పందించలేదు. అయితే ఇదే తరహా మార్వాడీలపై వ్యతిరేక పరిణామాలు గతంలో చెన్నైలోనూ చోటు చేసుకున్నాయి. కానీ అక్కడ త్వరలోనే ఉద్యమం సద్దుమణిగింది. మరి తెలంగాణలో పరిస్థితి ఎలా మలుపు తీసుకుంటుందో వేచి చూడాలి. రాష్ట్ర రెడ్డి సంక్షేమ సంఘం పీలేరు నియోజకవర్గం కలికిరి కార్యవర్గ సభ్యులు ఆదివారం కలికిరిలో పులి సత్యనారాయణ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రావ్య టీవీ న్యూస్తో పులి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, రెడ్డి లేనిదే రాజ్యం లేదు, ఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నా రెడ్లు ప్రధాన భూమిక పోషిస్తున్నారని, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కూటమి ప్రభుత్వం వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన పదవులు కట్టబెట్టింది, ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని విస్మరించింది. వారు చేసిన పాపం అన్యాయం ఏమిటో అని ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ పాలనలో కూడా రెడ్డి సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యతను ఇచ్చారని, ప్రస్తుత ప్రభుత్వంలో రెడ్డి సామాజిక వర్గానికి మొండి చేయి చూపిందని అన్నారు. ప్రభుత్వం ఇలాగే కొనసాగిస్తే రాబోయే రోజుల్లో రెడ్ల సత్తా చూపటానికి వెనకాడమని ప్రభుత్వాన్ని సూటిగా హెచ్చరించారు. రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, అన్ని కులాల వారికి నామినేటెడ్ పదవులు ఇచ్చారు, కానీ ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి ఏ పదవి లేకుండా చేశారని, అందుకే రెడ్లు సామాజిక వర్గం సమావేశం ఏర్పాటు చేసి వెంటనే కలికిరి రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులలో ఒకరిని నామినేటెడ్ పదవి కట్టబెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అమర్నాథ్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, తాతిరెడ్డి, గంగిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, సుధాకర్ రెడ్డి, మన్యం రాజారెడ్డి, దొరబాబు రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, జగన్నాథ్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, బాబురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి రెడ్డి సంక్షేమ సంఘం కలికిరి తరపున పెద్దలకు, పిల్లలకు, అందరికీ, అన్నదమ్ములకు పేరు పేరున నా ధన్యవాదములు. ముఖ్యంగా ఈరోజు సమావేశం ఎందుకంటే రాష్ట్రంలో అన్ని కులాల వారికి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కానీ ఒక్క రెడ్డి మాత్రం కార్పొరేషన్ లేదు అని అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో మా రెడ్లకంటూ ఒక ప్రత్యేకత ఇవ్వాలని కోరుకుంటూ జిల్లాలో
రాష్ట్ర చైర్మన్.
రాష్ట్రంలో కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి రెడ్లు ఎంతో కృషి చేశారు. అయినా రెడ్లను తొక్కే ప్రయత్నంలో ఉన్నారు. రెడ్లు అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు. రెడ్డి లేని రాజ్యం లేదు. ఏ ఏ ప్రభుత్వం ఏర్పాటే ముఖ్యంగా రెడ్డి అనేవాడు ఉంటేనే పల్లెల్లో కానీ, పట్టణాల్లో కానీ, ఎక్కడైనా రైతుల్లో కానీ రెడ్డి అనేవాడు ఉంటాడు. కాబట్టి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరడమైంది.
ఈరోజు కలికిరి రెడ్డి సంక్షేమ తరఫున కలికిరి గెస్ట్ హౌస్లో అందరము హాజరైనాము. ఈరోజు అందరము ప్రతినిధులంతా కలసడం ఏమనగా, రాష్ట్రంలో అన్ని కార్పొరేషన్లు కమ్మ, బ్రాహ్మణ, వైశ్య అన్ని కార్పొరేషన్లు ప్రభుత్వం వారు ఫిలప్ చేసినారు. రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ మాత్రము ఇంతవరకు ఫిలప్ చేయలేదు. రాష్ట్రంలో ఉన్న రెడ్లందరూ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి చాలా కృషి చేసినారు. కానీ రెడ్లను మర్చింది కాబట్టి మేము ఈరోజు సమావేశమయ్యి మా తరఫున గవర్నమెంట్ కోసం రాష్ట్ర రెడ్డి సంక్షేమ సంఘం కలికిరి తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వినతి పత్రం ఇస్తూ మాలో ఎవరినో ఒకరిని రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ గా నియమించాల్సిందిగా కోరుచు అందరము సమావేశమైనాం.
నిత్యం దైవ నామస్మరణ, సంకీర్తన, భజన, జపం, ధ్యానం, భగవద్గీత పఠనం, పారాయణం మనిషిలోని స్వార్థాలను, దుష్ట ఆలోచనను, పాపాల నుండి విముక్తిని చేసి ఆధ్యాత్మిక చింతన కలగజేస్తాయని, ధర్మో రక్షతి రక్షిత ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు అవతరించాడని, శ్రీకృష్ణునికి ఎన్ని పరీక్షలు పెట్టినా నెగ్గి భగవంతుడిగా నిరూపించుకున్నాడని, శ్రీకృష్ణుని పుట్టుక, పెంపకం, గోవర్ధనగిరి గురించి తెలియజేసి కలియుగంలో ప్రతి ఒక్కరూ దైవ నామస్మరణకే ప్రాధాన్యత ఇవ్వాలని చిన్మయ మిషన్ శ్రీ కృష్ణానంద స్వామి ఉపదేశించారు. ఇక చిన్మయ మిషన్ యాడంవారిపల్లి శ్రీకృష్ణ నందస్వామి ఆశ్రమ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శనివారం శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నిలువెత్తు శ్రీకృష్ణ భగవానునికి ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి ధూపదీప నైవేద్యం సమర్పించారు. తులసి పూజ చేశారు. ప్రార్థన హాల్లో శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రత్యేకంగా అలంకరించి తులసిమాల, పుష్పమాలలు వేసి ధూపదీప ఫలం, పుష్పాలు సమర్పించారు. చిన్మయ స్వామి చిత్రపటాలకు పూలమాలలు వేసి శ్రీమద్ భగవద్గీత 10 అధ్యాయాల పారాయణం, భజన పాటలు ఆలపించారు. అనంతరం మంగళహారతి, స్వామివారి ఆశీస్సులు, ఆశీర్వాదాలు, అన్నప్రసాద వితరణతో కృష్ణాష్టమి వేడుకలు పూర్తయ్యాయి. ఈ వేడుకలకు పాఠశాల విద్యార్థులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అని మనకి దిగులు వస్తుంది. వాళ్ళకి ఆలోచన రాలేదంట. ఆ 7 రోజులు వాళ్ళందరినీ ధ్యానంలోకి తీసుకెళ్ళిపోయినాడంట. తన ధ్యానంలోకే వాళ్ళకి ఆ 7 రోజుల ధ్యానం ఎవరి మీద? కృష్ణయ్య మీదనే ఉందంట. అది ఆయన మహిమ. గోవర్ధనగిరి లీలలో ఉండే రహస్యం ఏమంటే ఆ 7 రోజులు వీళ్ళందరికీ డే అండ్ నైట్ తెలియలేదంట. ఇది పగలా ఇది రాత్రా తెలియలేదు. ఆకలి దప్పికలు కూడా లేవు, అయిపోయినాయి అంతే. ఆనందంగా ఉన్నారంట అందరూ. ఆనంద లీల. అలా ఆయన పట్టుకుంటే వీళ్ళందరూ కట్టెలు పట్టుకున్నారు, చిన్న చిన్న పుల్లలు అవి ఇవి కట్టెలు తీసుకొని పోయినారు. ఏడ పడిపోతారు అని చెప్పేసి అందరూ పట్టుకున్నారంట. కొన్ని వేల మంది కూడా పట్టుకున్నారంట. చూడండి, బాలుడు కదా ఈ పిల్లవాడు, ఈయన ఒకడు పట్టుకోలేడని చెప్పేసి ఏం చేసినారు, మనం పట్టుకుందామని చెప్పేసి మా అందరూ పట్టుకున్నారంట. వాటి అసలు మెయిన్ ఎవరు బరువు అంతా పట్టుకుంటానేది అది మనకు తెలియదు కదా, మేము మోసినామంటారంట. మళ్ళా అయిపోయిన తర్వాత కృష్ణ నీ ఒక్కడి వల్ల ఇట్లా అయ్యుండదు.
వచ్చే నెల నుంచి బ్యాగుల్లో రేషన్ బియ్యం తెలంగాణ ప్రభుత్వం శనివారం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. రాష్ట్రంలో రేషన్ కార్డులదారులందరికీ శుభవార్త చెప్పబోతుందని సమాచారం. ఇక 3 నెలలు రేషన్ ఒకేసారి పంపిణీ చేశారు కనుక ఆగస్టు వరకు రాష్ట్రంలో రేషన్ పంపిణీ ఆగిపోయింది. ఇక వచ్చే నెల అనగా సెప్టెంబర్ నుండి రేషన్ పంపిణీ తిరిగి ప్రారంభం కాబోతుంది. ఈ క్రమంలో రేషన్ తీసుకునే వారికి ఉచితంగా రేషన్ బ్యాగులను ఇవ్వనుంది. ఈ బ్యాగులో సన్న బియ్యంతో పాటు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల వివరాలు కూడా ఉంటాయని తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఈ బ్యాగులు రాష్ట్రంలోని అన్ని రేషన్ డిపోలకు చేరాయని అధికారులు తెలిపారు. సెప్టెంబర్ నెల నుంచి రాష్ట్రంలో రేషన్ తీసుకునే వారికి సన్న బియ్యంతో పాటు ఈ ప్రత్యేకమైన బ్యాగులను ఉచితంగా ఇవ్వనున్నారు. ఈ బ్యాగులను బయట కొనాలంటే 50 వరకు ఉంటుంది. ఈ బ్యాగులపై సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కల ఫోటోలతో పాటుగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో కూడా ఉంటుంది. అలాగే ఈ బ్యాగు మీద ఇందిరమ్మ అభయహస్తం పేరుతో 6 గ్యారంటీలకు సంబంధించిన వివరాలను కూడా ముద్రించారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం పిఎస్ఎస్ఏ రాజేష్ నాయక్ శంకర్ ప్రాజెక్టును సందర్శించి ప్రజలకు ముఖ్యమైన సూచనలు ఇచ్చారు. భారీ వర్షాలు పడటం వలన సింగూరు ప్రాజెక్టు నీరు పెరగటంతో ప్రమాదంగా ఉందని మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ హెచ్చరికల నేపథ్యంలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. సింగూరు ప్రాజెక్టు పైన అక్కడ నిర్వహించారు. ఎస్ఐ మాట్లాడుతూ పర్యాటకులకు ఇది లోతైన గల ప్రాంతం కాబట్టి పర్యాటకులు వచ్చేవారు సెల్ఫీల మోజుతో ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని ఎస్ఐ రాజేష్ నాయక్ అన్నారు. ఈ భారీ వర్షాల కారణంగా ప్రజలు పర్యాటకులకు సింగూర్ ప్రాజెక్టు వద్దకు ఎవరు రాకూడదని ప్రజలకు ముందస్తు జాగ్రత్తలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన పోలీస్ సిబ్బందితో సింగూర్ ప్రాజెక్టు డ్యాం పర్యటించి హెచ్చరికలను మునిపల్లి పోలీస్ శాఖ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు.
చేగుంట పట్టణ కేంద్రంలోని రైతు సంఘం భవనం వద్ద తెలంగాణ రైతు సంఘం అధ్యక్షుడు ఐత దివాకర్ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయటం జరిగింది. ఈ సందర్భంగా తను మాట్లాడుతూ 1947 సంవత్సరంలో ఎందరో స్వాతంత్ర సమర యోధులు చేసిన కృషికి గాను భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే మన దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Sirigoju Ramesh, vice president Vanjari Srinivas, Siroji Satyanarayana, AO Hariprasad, Madhavilatha, Aitha Paramjyothi, Chintala Bhupal, Sai Prasad, Soma Praveen Kumar, Gaddamidi Venkati, Erra Yadagiri, Vanjari Ravi, Masula Ravikishore తదితరులు పాల్గొనడం జరిగింది. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన గణేష్ విగ్రహాలు పెట్టే ప్రతి ఒక్క నిర్వాహకులకు, ప్రతి ఒక్క గణేష్ మండప నిర్వాహకులకు policeportal.tspolice.gov.in లింక్పై మీ యొక్క గణేష్ మరియు మంటపం వివరాలు అన్నీ నమోదు చేసుకొని ఒక సెట్ జిరాక్స్ పోలీస్ స్టేషన్లో ఇవ్వగలరని, మీరు సరైన సమాచారం ఇచ్చినచో మండలాలకు పోలీసు వారు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సరైన భద్రత ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సకాలంలో పూర్తి సమాచారం ఇచ్చి సహకరించగలరని మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ పేర్కొన్నారు. ఇక ఈ కింద ఉన్న ఆన్లైన్ లింక్ను అప్లికేషన్ లింక్ ఓపెన్ చేసి చూడండి. సంగారెడ్డి జిల్లా ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు శనివారం రోజున తెలిపారు. భారీ వర్షాల దృష్ట్యా జిల్లాలో హై అలర్ట్, అత్యవసరమైతే తప్ప ఇళ్లలో నుండి బయటకు రాకూడదని, ఇక అధికారులు సిబ్బంది 24 గంటలు హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉండాలని, అత్యవసర సమయంలో డయల్ 100 నెంబర్కు లేదా జిల్లా పోలీస్ కంట్రోల్ రూమ్ అయిన 8712656739 నెంబర్ను సంప్రదించండి అని తెలిపారు. అన్ని శాఖలకు చెందిన అధికారులు సమన్వయంతో సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలని జిల్లా ఎస్పీ ముందుగా సంగారెడ్డి జిల్లా ప్రజలకు కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. ఇక పండుగను సుఖ సంతోషాలతో ఆనందోత్సాహాల నడుమ జరుపుకోవాలని ఎస్పీ అన్నారు. ఆలయాల వద్ద ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఇక శనివారం కూడా జిల్లాలకు భారీ వర్ష సూచన ఉండటం వలన జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. అత్యవసరమైతేనే తప్ప ఇళ్లలో నుండి బయటకు రాకూడదని, ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని ఎస్పీ సూచించారు. ప్రమాద కారణాల దృష్ట్యాలు లోతట్టు ప్రాంతాల్లో నివాసముండే ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని, జలాశయాల, చెరువులు, కుంటలు చూడటానికి వెళ్లకూడదని, పొర్లుతున్న వాగులను దాటటానికి జలాశయాలు నిండుకుండల్లా మారి ప్రమాదాలు జరగటానికి అవకాశం ఉంటుందన్నారు. అత్యవసర సమయంలో డయల్ 100 లేదా పోలీస్ కంట్రోల్ రూమ్ను సంప్రదించాలని సూచించారు. ఇక జిల్లాలకు భారీ వర్షాల దృష్ట్యా పోలీసులు, అధికారులు, సిబ్బంది 24 గంటలు హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉండి అప్రమత్తంగా ఉండాలని, జిల్లాలో ఎక్కడైనా ప్రమాద అంచనా ఉన్న చెరువులు, కుంటలు, వాగులు, వంతెనలు గుర్తించినట్లయితే వాటిని చూడటానికి వెళ్లకుండా ప్రమాద సూచిక బోర్డులను కూడా ఏర్పాటు చేయాలని జిల్లా కంట్రోల్ రూమ్కు సమాచారం అందించి తగిన బందోబస్తును ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఇక ఆనకట్టలు, వంతెనలు దెబ్బతిన్నట్లయితే సంబంధిత ఆర్ఎండ్బి, రెవెన్యూ శాఖ అధికారుల సమన్వయంతో సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. భారీ వర్షాల దృష్ట్యా పాటించాల్సిన జాగ్రత్తలు, లోతట్టు ప్రాంతాల్లో నివాసం ఉండే ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని, అత్యవసరమైతేనే తప్ప ప్రయాణాలు చేయకూడదని, ప్రమాద కారణాల దృష్ట్యా చెరువుల, కుంటలను చూడటానికి వెళ్లరాదన్నారు. ఇక రైతులు పొలాల్లో విద్యుత్ మోటార్ల వద్ద జాగ్రత్తలు తీసుకోవాలని, విద్యుత్ స్తంభాలను గాని వైర్లను గాని చేతులతో తాకకూడదు, నీరు నిలువ ఉన్న విద్యుత్ స్తంభాల దగ్గర నుండి వెళ్లరాదు. ఇక వాగులు, వంకలు బిరుదులపై నుండి పొంగి పొర్లే సమయంలో దాటటానికి ప్రయత్నించరాదు. పాడైన పాత భవనాల కింద, శిథిలావస్థలో ఉన్న భవనాల పక్కన నివాసం ఉండరాదని జిల్లా ఎస్పీ సూచించారు. గుజరాతీ మార్వాడీలు బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉంటారు కాబట్టే వారిని వ్యతిరేకిస్తున్నారు. గుజరాతీలు తెలంగాణ సంపద దోచుకోవటానికి రావట్లేదు. తెలంగాణలో మార్వాడీలు వ్యాపారం చేసుకుంటే తప్పేంటి? మీరు మార్వాడి గో బ్యాక్ ఉద్యమాలు చేస్తే మేం రోహింగ్యాలు గో బ్యాక్ ఆందోళన చేస్తామంటూ బండి సంజయ్ అన్నారు.
ఇవాళ గుజరాతీలు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాతీలు ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు. మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు వాళ్ళు. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇలా మార్వాడీలు ఎవరు కులవృత్తిని దెబ్బతీస్తలేరు, మార్వాడీలు ఎవరు దోచుకుంటున్నారు, వాళ్ళు దాచుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు ఇవాళ.
సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగపూర్ ప్రాజెక్టు కుడి కాల్వ గండిని మంత్రి దామోదర రాజా నరసింహ పరిశీలించారు. ఇక పుల్కల్ మండలంలోని ఎస్ఓజిపేట గ్రామ శివార్లోని సింగూర్ కుడి కాల్వకు ఆదివారం గండి పడింది. ఇక సమాచారం అందుకున్న మంత్రి దామోదర రాజా నరసింహ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. కాల్వకు గండి ఎలా పడిందో అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక మంత్రి వెంటనే గండిని పూడ్చి రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలని ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో కలెక్టర్ ప్రావీణ్య కూడా పాల్గొన్నారు.
ఢిల్లీలో వీధి కుక్కల తరలింపుపై ఏర్పడిన వివాదం చిలికి చిలికి గాలివానలా మారుతుంది. సోషల్ యాక్టివిస్ట్, పెట్ లవర్స్, సినీ తారలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీలో వీధి కుక్కలను తొలగించాలని సుప్రీంకోర్టు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కార్యకర్తలు, జంతు ప్రేమికులు ఆజాద్ మైదానంలో నిరసన తెలిపారు. కోర్టు ఏకపక్షంగా తీర్పునిచ్చింది. రేపిస్టులను వదిలేసి మూగ జీవులను జైల్లో వేస్తున్నారు. ఇదెక్కడి న్యాయమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
कौन बोलेगा उनके लिए? एक साइडेड जजमेंट हुआ है, लॉयर्स को बोलने का भी नहीं मौका दिया गया। कौन बोलेगा उनके लिए? क्या गलती है? भगवान ने उनको इसलिए पैदा करा कि उनको जेलों में डाला जाए? कौन खड़ा उनके लिए? हम खड़े हैं।
रेपिस्ट को भी जेल में डालो ना, फिर सिर्फ डॉग्स को क्यों? सारे आदमियों को जेल में
सिर्फ कुत्तों को, स्कूटर, जो स्कूटर वाले औरतों की रेप करते हैं उनका क्या है? उनके साथ क्यों नहीं जजमेंट हुई? बेजुबानों को मारेंगे वो।
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రెడ్డి లేనిదే రాజ్యం లేదు. ఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నా రెడ్డి సామాజిక వర్గం ప్రధాన భూమిక. కేంద్ర హోంమంత్రి బండి సంజయ్ తెలంగాణలో మార్వాడీలకు మద్దతు తెలిపారు. పుల్కల్ మండలం సింగూర్ కుడికాల్వ గండిపడింది. వెంటనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అక్కడికి చేరుకొని పరిశీలన. వచ్చే నెల నుంచి బ్యాగుల్లో రేషన్ బియ్యం. తెలంగాణ ప్రభుత్వం శనివారం కీలక నిర్ణయం. ప్రజలకు భారీ వర్షాలు పడటం వలన ప్రజల అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని ఎస్పీ హెచ్చరికలు. చిన్మయ్ మిషన్ ఆధ్వర్యంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు.